నమస్తే, welcome to swecha T V. గత కొన్ని రోజులుగా కూడా తెలంగాణలో మరీ ముఖ్యంగా వినిపిస్తుంది ఒకటే, Marwadi go back, Marwadi culture go back, ఈ రెండు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి దీని గురించి ముందు నుంచి చాలామంది కూడా ఏంటి ఒక ఉద్యమంలా స్టార్ట్ చేశారు. ఒక పాట రాయడము, తర్వాత వాళ్ళ గురించి మాట్లాడడము, అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ అవేర్నెస్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎస్ మార్వాడి గో బ్యాక్ అని కూడా చాలామంది చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకు గాను ఈ రోజున తెలంగాణ బంద్ కూడా పిలుపునివ్వడం అనేది జరిగింది. అలా కొన్ని ప్రాంతాలలో, కొన్ని డిస్ట్రిక్ట్లలో కూడా తెలంగాణ బంద్ అనేది కొనసాగుతుంది. మరి దీని గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే బత్తుల రామ్ రాంప్రసాద్ అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి,
మేడం జై భీమ్ మేడం.
ఏంటి పరిస్థితి అసలు? ఇన్ని రోజులు ఎప్పుడు కూడా లేదు Marwadi go back or Marwadi culture అనేది, ఎప్పుడు కూడా ఈ నినాదం ఎవరు తీసుకోలేదు. కానీ ఈ రోజు తీసుకురావడానికి గల కారణాలు ఏంటి?
ఇప్పుడు మనకందరికీ తెలిసిందే, జూలై ముప్పై ఒకటవ తేదీ మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక దళిత యువకుడు ఎడ్ల సాయి కిరణ్ మీద దాడి చేసిన వాళ్ళంతా కూడా మార్వాడి గుండాలు దాడి చేయడం జరిగింది. విచక్షణ రహితంగా దాడి చేస్తే పండ్లు కూడా ఊసిపోవడం జరిగింది. అంత పెద్ద దాడి సంఘటన ఎఫ్ఐఆర్ అయినా కానీ ఎవరైతే దాడి చేసిరో ఆ దాడి చేసిన వాళ్ళని ఎవరిని కూడా అరెస్ట్ చేయకుండా ప్రశ్నించేట వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేయండి, న్యాయం చేయమని అన్న షామ్ను ఈరోజు అక్రమ నిర్బంధం చేయకుండా ఈ గోబ్యాక్ మార్వాడి అనే ఉద్యమం ఇది రాజ్యాంగబద్ధ ఉద్యమం, ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ అందరికీ స్వేచ్ఛనిస్తున్నది, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, మేము కూడా ఏకీభవిస్తున్నాం. కానీ అదే ఆర్టికల్ నైన్టీన్లో క్లాస్ ఫైవ్ క్లాస్ సిక్స్ చూడండి మీరు, దేనైనా హేతుబద్ధకమైన పరిమితులు ఉండాలి, రిస్ట్రిక్షన్స్ ఉండాలని రాజ్యాంగమే చెప్పింది. మేము అవే కోరుతున్నాం, దానికనే ఈ డిమాండ్ చేస్తున్నాం. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న కుల వృత్తుల వారు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే కులాలకు చెందిన వాళ్ళు కూడా అందరూ కూడా రోడ్ల మీద అయ్యి మొత్తం వాళ్ళ బిజినెస్ అంతా కూడా కేవలం మార్ మార్వాడీలే ఆక్యుపై చేయడం వల్ల మా జీవనాభివృద్ధి పోతుందనే దాని దిక్కనే రాజ్యాంగబద్ధమైన డిమాండ్ మేము తెర మీద తెస్తే ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక శక్తుల్లాగా మేము మాట్లాడుతూనే తీసుకుపోయి అరెస్ట్ చేసి అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు చేయడం ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు. ఎందుకంటే మేము పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో మా హక్కులు కాపాడబడతాయని మేము ఇంత పోరాటం చేస్తే ఈరోజు మాకు వృత్తి లేకుండా పోతుంది. మా జనరల్ షాపులు, మా కోమటోళ్ళు జనరల్ షాపులు పెట్టలేక, మా గోల్డ్ స్మిత్ వాళ్ళు బంగారం షాపులు పెట్టుకోలేకపోతున్నారు. మేము రోడ్డు పాలవుతున్నాము. మాకు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పరిమితులను విధించి మాకు భరోసా కల్పించాలని మేము ఉద్యమం చేస్తే ఈరోజు మాకు నిర్బంధం చేయడం చాలా తీవ్రమైన పరిణామం. దీన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. అయితే రాజకీయ పార్టీలకు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నాం, మీ రాజకీయ పార్టీల పలుకుబడులతో ఉద్యమాన్ని అడ్డుకుంటాము, అణచివేస్తామంటే కుదరదు, అయ్యే అవకాశం లేదు. ఇది సామాన్య తెలంగాణ ప్రజల చేతుల్లోకి పోయింది. ఈరోజు బంద్ కూడా స్వచ్ఛందంగా ఎవరు కూడా ఏం చెప్పకుండా స్వచ్ఛందంగా చాలా గ్రామాలలో పాటిస్తున్నారు. దీన్ని మీరు ఏదో అక్రమ అరెస్టులతో నిర్బంధంతో ఇంకేదో చేస్తాం, కేసులు పెడతామని ఎంత దారుణం అంటే అండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కింద కేసు నమోదైన నిందితులకేమో thirty five three station bail ఇచ్చేసి ఇంటికి పంపిస్తారు. కానీ ప్రశ్నించే రాజ్యాంగబద్ధంగా ప్రశ్నించిన పృథ్వీ గారికే కానీ, శ్యామ్ గారికే కానీ, మన విఠలన్నకే కానీ ఇప్పుడే తెలిసింది వాళ్ళకు కూడా నిర్బంధించిరని. ఎక్కడ పోతున్నది ఇది? రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద బహిరంగ ప్రదేశంలో దాడి చేసి పండ్లు ఇరగొట్టిన వానికేమో నువ్వు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తావా?
కానీ ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయ్యారు. అటు కొట్టిన వాళ్ళు కాంప్రమైజ్ అయ్యారు, ఇటు కొట్టించుకున్న వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యారు. ఈ కాంప్రమైజ్ అయిన తర్వాత ఇంకెందుకు మీరు ఇంకా దీన్ని పెద్దగా చేస్తున్నారు?
ఒకటి, ఇది కాంప్రమైజ్ అనేటది చట్టం మీద రాజ్యాంగం మీద అవగాహన లేని అవగాహన రహిత వ్యక్తులు మాట్లాడే మాట. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ తర్వాత వీళ్ళు పెట్టిన బిఎన్ఎస్ ఏదవుతుందో one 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 eight clause two, ఇది నాన్ కాంపౌండబుల్ చట్టము, ఏవి సెక్షన్స్, దీంట్లో ఎటువంటి కాంప్రమైజ్ అనేది ఉన్నది ఉండదు. ఇది కంపల్సరీ ప్రాసిక్యూషన్ జరగాల్సిందే, ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే. ఇది మీడియాలో ప్రచారం చేయడానికి వాడుకున్నారు తప్ప ఇది ఎట్టి పరిస్థితుల్లో అది క్లోజ్ అయ్యింది. Even though petitioner victim compromise అయినా కేసు మాత్రం నడవాలి. అవగాహన లేని వాళ్ళు చాలా మాట్లాడుతుంటారు. వాళ్లకు భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రమైన ఒత్తిడి చేసి పోలీసు వాళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు కలిసి బలవంతంగా ప్రెస్ మీట్ పెట్టినట్టు స్పష్టంగా ఉన్నది. సివిల్ డ్రెస్లో వాళ్ళకి ఏం అవసరం పోలీసు వాళ్ళు అక్కడ? ఆ ప్రెస్ మీట్లో పోలీసు వాళ్ళకి ఏం పాత్ర? పోలీసు వాళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన దళారి నాయకత్వం అంతా కూడా ఉండి బలవంతంగా చెప్పింది. అయితే మీరు ఒక స్పష్టంగా గమనించాలి, వాళ్ళు స్పష్టంగా చెప్పింది ఎవరైతే బాధితులు ఉన్నాడో నేను కేసు ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ గాను, నేను లీగల్గా ఫైట్ చేస్తానని చెప్పిండు. ఆ కేసు కాంప్రమైజ్ కాలే, కానీ మనం ప్రచారం చేసే దాంట్లో బీజేపీ వాళ్ళు వాడుకుంటున్నారు తప్ప దాంట్లో ఏం లేదు. మేము ఒక యాక్టివిస్ట్గా ఆ కేసు అయిన మొదటి రోజు పోయిన వ్యక్తులుగా నేను తెలంగాణ శ్యామ్ పోయినాం. పోయినాక పోలీసులను కూడా మాట్లాడినాం. ఇప్పుడు ఇది ఏంటంటే ఈ ఉద్యమం ఇంత కావడానికి పోలీసులు కూడా బాధ్యతనే. నిజంగా ఏది యావజ్జీవ కారాగార శిక్ష పడే చట్టాలున్నా సెక్షన్లున్నా నువ్వు ఏ విధంగా స్టేషన్ బెయిలిస్తావు? ఈడ రాజ్యాంగబద్ధంగా అదే ఆర్టికల్ నైన్టీన్ నేను మాట్లాడే స్వేచ్ఛనిస్తుంది. నేను మాట్లాడితే నన్ను జైల్లో పెడతారు, శ్యామ్ని జైలు పెడతారు, విఠల్ గారిని జైలు పెడతారు, పృథ్వీ గారిని జైలు పెడతారు. వాడు నిందితుడు, యావజ్జీవ కారాగార శిక్ష పడే సెక్షన్ ఉన్న నిందితులేమో బహిరంగ ప్రెస్ మీట్లు పెట్టి తమాషాలు చేస్తారు. ఎక్కడ పోతుంది రేవంత్ రెడ్డి? ఏం తమాషా చేస్తున్నావు? రాజ్యాన్ని పరిపాలిస్తున్నావా లేకుంటే నీకు ఇష్టం వచ్చిన భారతీయ జనతా పార్టీకి ఏజెంట్గా వ్యవహరిస్తావా? ఏమనుకుంటున్నావు? ప్రశ్నించే తెలంగాణ వాదుల మీద మీ అందరి మీద అక్రమ నిర్బంధం చేసి ప్రివెంటివ్ అరెస్ట్ పేరు మీద అరెస్ట్ చేస్తావా?
ఏం తమాషా అవుతుందా నీకు? ఇది ప్రజల చేతులలో ఉన్న ఉద్యమం. నువ్వు ఇంకా మీ భారతీయ జనతా పార్టీ, మీ కాంగ్రెస్ ఆపితే ఆగది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు హోమ్ మినిస్టర్ కదా, నువ్వు స్పష్టంగా ఇయ్యు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కింద దళితుని నడి రోడ్డు మీద కొట్టి పన్నీరు కొట్టిన వానికి ఎందుకు అరెస్ట్ చేయలేదు సమాధానం చెప్పాలి. ఎందుకు నువ్వు స్టేషన్ బెయిల్ ఇచ్చినావో చెప్పాలి. మేము అదే రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం నేను మాట్లాడే స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రం ఉంది. నేను మాట్లాడితే నన్ను జైల్లో పెడతారా మీరు? ఏమనుకుంటున్నారు? ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. తప్పకుండా బాబాసాహెబ్ ఐడియాలజీ ప్రకారము స్థానికులకు బిజినెస్లు ఇవ్వాలంటే హేతుబద్ధత కలిగిన పరిమితులను విధించాలని స్పష్టంగా ఉన్నది ఆర్టికల్ నైన్టీన్ ఫైవ్లో, నైన్టీన్ సిక్స్లో. మీరు దాన్ని అమలు చేసే దిశగా పోండి. అవసరం ఉంటే చట్టం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మీ బెదిరింపులకు, ఈ అరెస్టులకు మేము ఆగేది లేదు. తప్పకుండా సరైన రీతిలో ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.
Okay, right. Telangana Shyam అసలు ఆయన తెలంగాణనే కాదు, అతను మొత్తం కూడా తమిళ్, అక్కడే అతను ఓటర్ కార్డు ఉంది, అక్కడే అతన్ని ఆధార్ కార్డు ప్రూఫ్లు కూడా అక్కడే ఉన్నాయి. అలాంటి అతను ఈరోజు తెలంగాణలో వచ్చి కావాలని చిచ్చు పెడుతున్నారు అని చెప్పి కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఏమంటారు మీరు?
ఒకటి మేడం, ఆర్టికల్ నైన్ నైన్టీన్ ప్రకారం ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చని మీరే మాట్లాడారు కదా. మరి ఆయన వచ్చి ఉన్నాడు, మే అదంతా ఫేక్. సరే ఓకే, మేమేం దాన్ని కాంట్రవర్సీ అంటలేం. భారత రాజ్యాంగం శ్యామ్ ఏవైతున్నారో తెలంగాణ శ్యామ్ను, ఆయన తెలంగాణలో ఉండడానికి ఓటర్ కార్డు ఉన్నది, రాజ్యాంగబద్ధంగా హక్కు ఉన్నది. ఆయన వచ్చి ఇక్కడ ఉంటాడు, తప్పేమున్నది దాంట్లో? ఎవడో గుజరాతోడు ఆ ఎడారి ప్రాంతం నుంచి బతకదొరునికి వచ్చినాడు, ఈరోజు మా మీద రాజ్యం చేస్తున్నాడు. ఆయన మనోడు, దళితుడు, ఆయన ఇక్కడ వచ్చి నివసిస్తున్నాడు, తప్పేమున్నది దాంట్లో? హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి రాజ్యాంగబద్ధంగా హక్కు ఉన్నది, రాజ్యాంగబద్ధంగా ఉంటున్నాడు, రాజ్యాంగబద్ధంగా తెలంగాణకు ఉద్యమం చేస్తున్నాడు, గోబాక్ మార్వాడి ఉద్యమం కూడా చేస్తున్నాడు. అంతేగాని ఆయనకు ఆయన అక్కడోడు శాంసన్ అని ఇంకేదో అని ఎందుకు ఎన్ని రోజులు ఈ డ్రామాలు? ఎక్కడ ఎక్కడ పోతుంది భారతీయ జనతా పార్టీ? మీరు గో బ్యాక్ మార్వాడి అంటే గో బ్యాక్ రోహింగ్యాలు అంటే అంట. బుద్ధినద తంబాకు ఏం పేరు ఆయన పేరు, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్, ఏమైనా బుర్రుండి మాట్లాడుతున్నావా? పదకొండు సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది. నువ్వు కేంద్ర హోం సహాయ మంత్రిగా ఉన్నావు. నువ్వు నీ చేతిలో ఉన్న పని వాళ్ళను కట్టడి చేయడంలో విఫలమై నువ్వు మంత్రి పదవిలో ఉండి నువ్వు ధర్నా చేస్తావంట. ఒక మంత్రి, కేంద్ర మంత్రి వచ్చి రోడ్ల మీద వచ్చి ధర్నా చేస్తుడు, ఎవరికి ఆ చెవుల పూలు పెడుతున్నావు? నీకు అవగాహన ఉండి మాట్లాడతావా, ఏముండి మాట్లాడతావు? మీ పార్టీలో నీ గురించి చాలా చెప్తారు, చాలా యూట్యూబ్ ఛానల్ అలా. ఏం తమాషా అవుతుందా? గో బ్యాక్ మార్వాడి మా రాజ్యాంగబద్ధ హక్కు, మా డిమాండు, రాజ్యాంగ పరిధిలో మేము మాట్లాడుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. నువ్వేం చేస్తావో చేసుకోపో.
అంటే మార్వాడీస్ వల్ల తెలంగాణ ప్రజలకి, తెలంగాణకి కలిగే నష్టాలేంటి అసలు?
ఒకటి మేడం, మనం ఉదాహరణగా ఆ పాట్ మార్కెట్కే తీసుకుందాం. ఎనభై ఎనభై పంతొమ్మిది వందల ఎనభై తొంభై దశకంలో కేవలం ముప్పై నుంచి నలభై మంది బంగారు షాపు మార్వాడిలో ఉండే. ఈరోజు పరిస్థితి చూడండి, ఆడ నాలుగు వందల యాభై బంగారం దుకాణాలు ఉన్నాయి.
ఎప్పుడైతే అప్పుడు తొంభై ఎనభై దశకంలో అక్కడ మా స్వర్ణకారుడు ఓనర్ ఉండే, ఈరోజు ఆ మార్వాడీల చేతి కింద కూలీగా మారిండు. ఒక బంగారం ఏదైనా చేయడం ఆర్నమెంట్ తయారు చేయడానికే ఇస్తే ఆయన రోజు రోటీ నడుస్తున్నది. ఇది ఏం సంకేతం అండి? ఎక్కడ పోతున్నది ఇది? వచ్చి ఉండడమే కాకుండా మా మీద బహిరంగంగా దాడి చేసే స్థాయికి వచ్చిందంటే దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం లేదా? రాజ్యాంగబద్ధంగా మాకు రైట్, అది మా రైటు. స్థానికులకు ప్రియారిటీ ఇవ్వాల్సిందే, బిజినెస్లో కానీ స్థానిక నివాసంలో కానీ అన్నిట్లలో ఉండాలి. అది టకారా బస్తీ అనేది దళిత ఉద్యమాల పురిటిగడ్డ, చాలా పెద్ద నేపథ్యం. నిజాం టైంలో కూడా అక్కడ దళిత ఉద్యమాలు జరిగించారు. ఈరోజు మైనార్టీగా దళితులు అక్కడ మారిపోయారు. మొత్తం టకారా బస్తీ అంతా కూడా ఈ మార్వాడీల కబంధాస్తాలలో కబ్జా అయిపోయింది. ఎక్కడ పోతున్నది ఇది? మేము పోరాడుకున్నాం కిందకైనా గోబ్యాక్ ఆంధ్ర వాళ్ళు, గోబ్యాక్ ఇడ్లీ సాంబార్ అని అన్నీ మేము సాధించుకుంటే ఈరోజు మళ్ళీ మార్వాడీలు వచ్చి మా మీద దాడి చేస్తుంటే మేము ఎందుకుంటాం? దీనికి పోలీసులు తర్వాత రాజ్యం అంతా కూడా సపోర్ట్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు ఏదేదో మాట్లా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఏదో మాట్లాడారు. ఏందిగా బుర్రుందా నీకు? మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ ప్రెసిడెంట్ ఉండొచ్చు నువ్వు. రాజ్యాంగబద్ధంగా తెలంగాణ వాదులకు కంపల్సరీ అన్నిట్లలో కూడా ప్రియారిటీ ఇవ్వాలి. ఇది రాజ్యాంగంలోని పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఆరు ఆర్టికల్ క్లియర్గా చెప్తున్నది. నువ్వు ఏ విధంగా వాళ్ళకి అడ్జస్ట్ మేము ఇచ్చేస్తా అంటున్నావు. భారతీయ జనతా పార్టీ మార్వాడీల పార్టీ, అది దళితుల పార్టీ, తెలంగాణ పార్టీ కాదని స్పష్టమైపోయింది. ఏదో గుజరాత్లో ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీకి అమిత్ షాకు సపోర్ట్గా పనిచేయాలని ఏదో మెప్పు పొందాలని ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. అది మా మా పార్టీ కాదు, మాకు సంబంధం లేదు తెలంగాణలో. కానీ ఇక్కడున్న ఈ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ గెలవడానికి పనిచేసిన మేము ఈరోజు అక్రమ నిర్బంధాలు, మీకేమైనా బుద్ధి ఉన్నదా? దళితుని మీద దాడి చేసినానికేమో thirty thirty five three B N S కింద నోటీసులు ఇచ్చి చేతులు నిలుపుకుంటాం. మేము రాజ్యాంగబద్ధంగా ప్రశ్నించుకున్నాం, మాకు జైలు పెడతావా? దీని మీద సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు, మీ మహేష్ కుమార్ గౌడ్ గారు. ఇక బీజేపీ వాళ్ళ పని భరతం పట్టే టైం వచ్చింది. తెలంగాణ నుంచి ఇప్పుడు మార్వాడి గోబ్యాక్ ఏ విధంగా వస్తున్నాం, గోబ్యాక్ భారతీయ జనతా పార్టీ అనే ఉద్యమం కూడా భవిష్యత్తులో రాక తప్పదని నేను తెలియజేసుకుంటున్నాను.
రైట్. సో మార్వాడీలు ఇక్కడ స్థానిక ప్రజలకి అంటే తెలంగాణ ప్రజలకి ఎవరికి కూడా అవకాశాలు ఇవ్వట్లేదంటారా?
వంద శాతం అండి. అత్యధికంగా జిఎస్టీ ఎగ్గొట్టే కులం మీద ఉంటే మార్వాడి.
అంటే జిఎస్టీ ఎగ్గొడుతున్నారా నిజంగానే? వాళ్ళు ట్యాక్స్ పే చేయట్లేదా?
ఏడ పేమెంట్ చేస్తాను నేను చెప్తున్నా కదండి, నేను స్థానికుడిని, బై బర్త్ హైదరాబాద్. అదే పాట్ మార్కెట్స్ పరిస్థితి చెప్తాను మీకు. ఒక కిలో బంగారం అమ్మితే కేవలం వంద గ్రాముల బంగారం జిఎస్టీ ఉంటుంది, తొమ్మిది వందల గ్రాముల జిఎస్టీ ఎగరగొడతారు. ఎక్కడ పోతుంది ఇది? కల్తీ మొత్తం ఈరోజు అనారోగ్యానికి గురి కావడానికి కల్తీ మొత్తం కూడా మార్వాడీలో చేస్తారు.
అంటే ఎలా చెప్తున్నారు ఈ స్టేట్మెంట్ మీరు అంటే ఆధారాలు ఉన్నాయా?
తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫ్ఐఆర్లు మీరు చెక్ చేయండి, కల్తీ కేసులలో అన్నీ మార్వాడీల మీద అవుతాయి. తర్వాత ఆన్లైన్ మోసం ఉంటుందా? ఆన్లైన్ మోసం అందు మీరు గమనించండి, అక్కడ నార్త్ ఇండియన్ వాళ్ళే చేస్తున్నారు. లక్షల కోట్లు ఈరోజు తెలంగాణలో ప్రజలు అన్నీ ఆన్లైన్ మోసాలు చేస్తున్నారు. మరి ఒక్కరిని కూడా మీరు పట్టరండి. బంగారం దొంగతనమైన బంగారం అంతా కూడా మార్వాడీలకు కొంటారు, ఇటువంటి అనుమానం లేదు. ఏ ఒక్క మార్వాడీ మీద కూడా ఈ పోలీసులు కేసులు పెట్టిరా, అరెస్ట్ చేసిరా? వంద రూపాయలు తీస్తే ఏసీబీ వాళ్ళు రేట్ చేస్తారు. వందల కిలోల బంగారం ఇల్లీగల్ ట్రేడింగ్ అయితే ఏం చేస్తున్నారు? వాళ్ళని కదా పట్టలే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం జిఎస్టీలో కానీ రెవెన్యూలో కానీ వెనకపోతున్నదంటే మార్వాడి లాంటి ఈ అగ్రకులాలు ఈ ట్యాక్స్ ఎగ్గొట్టడం వల్ల ఈ పరిస్థితి అవుతుంది. నిజంగా కూడా రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్రం డెవలప్ చేయాలంటే మేము డిమాండ్ చేస్తున్నాం, మార్వాడి వ్యాపారస్తుల మీద మీరు రేట్ చేయండి, ఇండస్ట్రీస్ మీద రేట్ చేయండి, మీరు వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా రేట్ చేయండి. ఇప్పుడు ఎంత దారుణం అంటే గతంలో టెంపుల్ అన్నీ కూడా తెలంగాణ వారి కమిటీల పేరు మీద ఉంటుండే. ఈరోజు ఆ ఆ టెంపుల్ల మీద కూడా ఆధిపత్యం ఆ కమిటీల పేరు మీద మార్వాడీలు చొచ్చుకపోయి ఆ టెంపుల్ ఎలా అంటే ఈవెన్ దేవుళ్ళని కూడా బిజినెస్. ఇంకోటి అండి, గోమాత గోమాత గోరక్షక అని గో గోసేవా సదన్లు పెట్టిరా, ఇది కోట్లలో బిజినెస్. ఇది ఇవన్నీ కూడా మార్వాడీల చేతులున్నాయి. మేము ఆ ఆవుల ఇష్టం దానం చేస్తాం మేమే, దాన్ని గడ్డేస్తాం మేమే, క్యారెట్లు పెడతాం మేమే, దాని మెయింటెనెన్స్కి ఇస్తాం ఖర్చు, కానీ దాన్ని అనుభవించేది మాత్రం అంతా మార్వాడీలే. మీరు ఒక్కటి చెప్పండి, మీరు మీడియా కదా, ఏ ఒక్క గో గోసేవా సదన్లో చనిపోయిన ఆవు గురించి ఏమైనా వివరాలు ఇచ్చారా ఇప్పటిదాకా? ఇంతెందుకు ఎక్కువ ఈ గోమాంసం ఎక్స్పోర్ట్ చేసేది ఎవరండి? మార్వాడీలు. ఎక్కడ పోతున్నది ఇది? తమాషా ఇస్తుందా? ఎవరికి మభ్యపెడుతున్నారు? భారతీయ జనతా పార్టీ మీరు ఆలోచించుకోండి, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో మీకు తెలంగాణ వాదుల తెలంగాణ ప్రజల ఓట్లు కావాలన్నా లేకుంటే మీకు డబ్బులు ఇచ్చి పెంచి పోషిస్తున్న మార్వాడీల ఓట్లు కావాలన్నా మీరు నిర్ణయించుకొని అప్పుడు బయటికి రాండి. ఎన్ని ఒక ఇద్దరు ముగ్గురు చెంచాలను పెట్టుకొని నిన్న కాంప్రమైజ్ చేసినాను ప్రెస్ మీట్. ఒక్కడైనా దళితుడు ఉన్నాడు ఆడ? దళారీ దళితులు మీ మీరు పుట్టించిన ఆ రిజర్వేషన్ పరిరక్షణ సమితి బచ్చాగాన్లు దళారీ దళితులు వాళ్ళతో మీరు ప్రెస్ మీట్ పెట్టి కాంప్రమైజ్ అయితే అవుతుందా? తెలంగాణ సమాజం అంతా ఆ కేసును ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నది. హండ్రెడ్ పర్సెంట్ ఆ మార్వాడీలను గోబ్యాక్ అంటాము. ఆ నిందితు ఎస్కే జ్యువెలర్స్కి సంబంధించిన అందరూ కూడా అరెస్ట్ అయ్యేదాకా మా ఉద్యమం ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఆల్రో ఆల్మోస్ట్ ఈ మార్వాడి గో బ్యాక్ ఈ ఉద్యమానికి సంబంధించినంత వరకు కూడా ఎవరెవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడము లేదంటే హౌస్ అరెస్ట్ చేయడం అనేది జరిగింది. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? దీంతో ఇప్పుడు మీరు సైలెంట్ అవుతారా లేకపోతే ఇంకా వేరే ఏదైనా కార్యాచరణలు రూపొందించుకునే ప్రయత్నాలు చేస్తున్నారా?
ఒకటి మేడం, ఈ ఈ ఉద్యమం అనేది అంచెలు అంచెలుగా అంచెలు అంచెలుగా పెరిగిపోతున్నది. ఈరోజు ఈరోజు చేసిన ఏదైతే రాజ్యం ఏది పోలీసు వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ ఏదైతే నిరంకుశత ఏదో వాదం విధంగా ఈ అన్యాయంగా మాకు అరెస్టులు చేసారు కదా, ఈ ఉద్యమం ఆగే పరిస్థితి లేదు. ఇది మేము మేము చెప్తున్నాము, ఏదో బత్తుల రాంప్రసాద్లో విట్టల్లో శ్యామ్ దగ్గర కంట్రోల్ అయ్యి లేదు. ఇది సామాన్య ప్రజల ప్రతి సెంటిమెంట్గా మారింది. ఇది గతంలో తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఏ విధంగా నడిచిందో ఆ విధంగా స్వచ్ఛందంగా గోబ్యాక్ మార్వాడి ఉద్యమం జరుగుతున్నది. మీరు మొన్న ఎల్బీనగర్లో జరిగిన ర్యాలీలో చూసిర్రు, విపరీతమైన స్పందన, ఎవ్వరు చెప్పలేదు, స్వతహాగా వాళ్ళు చేసుకున్నారు. రేపు అదే పరిస్థితి వస్తుంది. ఈ ఉద్యమం ఈరోజు ఈ అక్రమ అరెస్టులతోని ఇంకా వంద శాతం పెరిగిపోయింది కానీ తగ్గే అవకాశం లేదు. Hundred percent go back Marwadi ఉద్యమం కంటిన్యూ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ అవుతాము. ఇక్కడ ఉన్న తెలంగాణలోని కుల వృత్తులు చేసుకునేటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నకు వాళ్ళకు ప్రభుత్వం హామీ ఇస్తూ ఈ మార్వాడీలను కట్టడి చేసేంత వరకు కూడా మా ఉద్యమం ఆగుతుంది, రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది. బాబాసాహెబ్ వారసులైన ముఖ్యంగా చెప్తున్నా, ఈ ఉద్యమం ఏదో మేము తెచ్చింది కాదు, బాబాసాహెబ్ ఐడియాలజీ నుంచి వచ్చింది. ఐడియా బాబాసాహెబ్ క్లియర్గా చెప్పిండు, స్థానికులకు ప్రియారిటీ ఇచ్చేటట్లు ఉండాలి, మిగతా వాళ్ళతో కట్టడి చేసి వాళ్ళకి ఒక నిబంధనలు చేసి కంట్రోల్ చేస్తూ ఉన్న వాళ్ళకి స్థానికులకు ఇవ్వాలని స్పష్టంగా చెప్పింది బాబాసాహెబ్. దాన్ని మేము ముందుకు తీసుకోవడానికి వచ్చినాం తప్ప మాకేదో వ్యక్తిగతంగా ఉన్నదాన్ని దీన్ని క్రియేట్ చేస్తున్నారు. మార్వాడీలకు అంటే హిందువులలో చీల్చబెట్టడానికి, హిందువులలో నడి రోడ్డు మీద కొట్టినానికి మీరు స్టేషన్ బెయిల్ ఇస్తారు, మేము ప్రశ్నించడానికి మా మాకేంది?
అంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అర్బన్ నక్సలైట్లు ఇవన్నీ కావాలని చేస్తున్నారు, హిందూ సమాజాన్ని చీల్చడానికే ఇలాంటి కుట్రలన్నీ పన్నుతున్నారు అని చెప్పి కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం అనేది జరిగింది. మరి ఏమంటారు?
ఒకటి, కమ్యూనిస్టులు ఇప్పటిదాకా కూడా అధికారికంగా ఈ మూమెంట్కి మద్దతు ఇచ్చిన చరిత్ర లేదు. మీరు చూసుకోండి ఎక్కడ కూడా. ఇది ప్రజలలోకే వచ్చినాం. ఈ ఈ మేము ఎస్సీలుగా దళితులుగా మా దళితుల్ని దాడి చేసిన మార్వాడీలకు వ్యతిరేకంగా మేము ముందుకు తీసుకొచ్చినాము. ఇది ఆల్రెడీ ప్రజలలో ఉన్నది. అందరి మనుషులు తెలంగాణ నాలుగున్నర కోట్ల మంది మనుషులలో ఉన్న ఉద్యమము అది ఇమీడియట్గా అది బ్లాస్ట్ అయ్యి ఈరోజు ఈ విధంగా అయింది కాదు తప్ప ఇదేదో రాజకీయ పార్టీలో అర్బన్ లక్స్ అసలు దేశంలో అర్బన్ నక్సలైట్లు ఎలా ఉంటే హిందుత్వ భావజాలంలో ఉన్న బీజేపీ కార్యకర్తలే ఉంటారు. మేమెందుకు, మాకు ఎందుకండి హింస? మాకు రాజ్యాంగం బాబాసాహెబ్ ఇచ్చిండు, ఆ రాజ్యాంగబద్ధంగా మా హక్కులను సాధించుకుంటే మాకెందుకు అవన్నీ? మీరు ఇటువంటి కుట్రలు కుతంత్రాలు అంతా కూడా చేస్తున్నారు. పదకొండు సంవత్సరాల నుంచి మీరు పాలన నుండి రోహింగ్యాలు లక్షల మంది వచ్చే బాధ్యత ఎవడండి? ఎవరు సహకరిస్తారు ఇండైరెక్ట్గా? వానికి ఓటర్ ఐడి కార్డు ఇస్తావు నువ్వు, రేషన్ కార్డు ఇస్తావు నువ్వు, పాన్ కార్డు ఇస్తావు, అన్నీ ఇస్తావు. ఎవడిస్తాడా? నేను ఇస్తానా? బత్తుల రాంప్రసాద్ తెలంగాణ శ్యామ్ ఇస్తాడా? నువ్వు ఈ కేంద్ర ప్రభుత్వమే కదా ఇవన్నీ ఇచ్చేది. మీరు రాణిస్తారు, కూర్చుంటారు, రాతో రాదు పోయి పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ దగ్గర పోయి భోజనం బిర్యానీ తినేసి వస్తావు. వీడికి వచ్చి రోహింగ్యాలని ఇవి ఇవి మాట్లాడతారు మీరు. వైఫల్యం మీ వైఫల్యం వల్ల కదా రోహింగ్యాలు ఉండదు. ఎవరనాలే మీరనాలే. నా ఆత్మగౌరవం గురించి నేను మాట్లాడుకుంటా, నీ బాధ్యత కదా.
అక్రమ చొరబాటులను కంట్రోల్ చేసే బాధ్యత నీది కదా. నువ్వు చే నువ్వు వైఫల్యం చేసి నన్ను అంటావా? దళితులను కొట్టిరు న్యాయం చేయరని మేము అడిగితే రోహింగ్యాలు బ్యాక్ అంటే ఏమైనా బుర్ర ఉండి మాట్లాడతారా వాళ్ళు? ఖబర్దార్ భారతీయ జనతా పార్టీ తొత్తు నాయకులారా, దళారి ద దళితులారా అందులో ఉన్న వాళ్ళను మీకు తరిమి తరిమి కొట్టే దినాలు కూడా వచ్చాయని తెలియజేస్తున్నాం.
Okay, right, thank you.
Okay madam.